పేటలో రోడ్డెక్కిన వైసీపీ అసమ్మతి వర్గం స్థానికులకే టికెట్ కేటాయించాలంటూ నిరసన చేపట్టారు. పెద్ద ఎత్తున ర్యాలీ తీసిన అసమ్మతి వర్గం నాయకులు స్థానికులు ముద్దు, స్థానికేతరులు వద్దు అంటూ నినాదాలు చేశారు. payakaraopeta లో రోడ్డెక్కిన వైసీపీ అసమ్మతి వర్గం స్థానికులకే టికెట్ కేటాయించాలంటూ నిరసన చేపట్టారు. పెద్ద ఎత్తున ర్యాలీ తీసిన అసమ్మతి వర్గం నాయకులు స్థానికులు ముద్దు, స్థానికేతరులు వద్దు అంటూ నినాదాలు చేశారు. ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చెప్పండి చందు.
రైట్ సిరీస్, ప్రస్తుతం చూసుకున్నట్లయితే విశాఖ అనుబంధ జిల్లా అయినటువంటి అనకాపల్లి జిల్లాలో వైసీపీలో అసమ్మతి వర్గం ఒక వర్గం పూర్తిగా వైసీపీ తీసుకున్న నిర్ణయాలపై మండిపడతా ఉంది. అందులో భాగంగానే వైసీపీ payakaraopeta టికెట్ ను ఆ పక్క జిల్లా అయినటువంటి కంబా జోగులకు కేటాయించడంతో పూర్తిగా అసమ్మతి వర్గం కట్టలు తెంచుకుంది. అయితే ఆ పక్క జిల్లా వారు వద్దు, స్థానికులు ముద్దు, స్థానికేతరులు వద్దు అనే నినాదాలతో పూర్తిగా ఎవరైతే ఉన్నారో ఈ అసమ్మతి వర్గం అంతా కూడా రోడ్డు ఎక్కింది. రోడ్డు ఎక్కి payakaraopeta లో అంబేద్కర్ విగ్రహానికి అట్లానే రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి వీళ్ళు నిరసన వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో పక్క జిల్లాలో తీసుకుంటే శ్రీకాకుళంలో ఎస్సీ కాన్స్టిట్యున్సీని ఆ ఎస్సీ అక్కడ స్థానికులకు కేటాయించారు. అదే భాగంగా విజ విజయనగరం జిల్లాలోనే ఎస్సీ కాన్స్టిట్యున్సీని అక్కడ స్థానికులకు ఇచ్చారు. అయితే విశాఖలో మాత్రం ఎందుకు మీరు ఎట్లా చేశారు అని చెప్పి పూర్తిగా అక్కడ ఎవరైతే ఉన్నారో స్థానికులందరూ కూడా వైసీపీ తీసుకున్న అధినాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ప్రశ్నిస్తున్నారు కూడా. అయితే పూర్తిగా ఏదైతే ఉందో అనకాపల్లి జిల్లాకు సంబంధించిన payakaraopeta constituency ఎస్సీ కాన్స్టిట్యున్సీ గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ స్థానికులకే కేటాయిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఈ ఈ సంవత్సరం వచ్చే ఎన్నికల్లో ఎందుకు స్థానికేతరులను తీసుకువచ్చారు? అందులో భాగంగా పక్క జిల్లా అయినటువంటి రాజా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయకుడిని payakaraopeta ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. అదే అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ప్రకటించిన తరుణంలో స్థానికులకే ఇక్కడ కేటాయించాలి, స్థానికులకే సీట్లు ఇవ్వాలి అని చెప్పి కూడా పూర్తిగా వీళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. స్థానికేతరులకు సీట్లు ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు గత కొన్నేళ్లుగా పార్టీని భుజాన మోస్తున్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఆ నిరుత్సాహానికి గురవుతారు. ఎందుకంటే స్థానికేతలకు ఇక్కడ ఉన్న సమస్యలు తెలియదు, ఇక్కడ ఉన్న కార్యకర్తలను పట్టించుకోవడం తెలియదు, కార్యకర్తలను కలుపుకు వెళ్లడం తెలియదు. అందువల్ల స్థానికులకే సీట్లు ఇచ్చినట్లయితే స్థానికులకి ఇక్కడ పూర్తిగా ఇక్కడ సమస్యలపై అవగాహన ఉంటుంది, స్థానికుల పట్ల అవగాహన ఉంటుంది, కార్యకర్తల పట్ల అవగాహన ఉంటుంది. తద్వారా అభివృద్ధి అనేది జరుగుతుంది. అంతేగాని పక్క జిల్లాలో ఉన్న స్థానికేతరులు తీసుకొచ్చి మా మా నెత్తి మీద పెట్టడం ఎంతవరకు సమంజసం అని పూర్తిగా వీళ్ళందరూ కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రస్తుతం ఆ మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి payakaraopeta గొల్లబాబురావుకి రాజ్యసభ సీట్ ఇవ్వడం, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా రాజా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కంబాల జోగులను తీసుకొచ్చి payakaraopeta mla అభ్యర్థిగా నియమించడంతో పూర్తిగా అక్కడ payakaraopeta లో కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Sirisha.
Okay Chandu, thank you.
పాటు ఉండి పార్టీ కార్యక్రమాలు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నాం. అటువంటి మమ్మల్ని అందరూ కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్పుడు మాటలు విని మా నాయకులు కొన్ని కొన్ని చోట్ల సపోజ్ మంగళవారం ఎంపీటీసీ ఉన్నారు, పార్టీ సింబల్ మీద గెలిచిన వ్యక్తి, అక్కడ ఒక కన్వీనర్ కూడా ఇవ్వకుండా చేయడం జరిగింది. అదేవిధంగా పాలంపేట ఎంపీటీసీ, అదేవిధంగా రాజవరం సర్పంచ్, ఈదర ఎంపీటీసీ, పాల్తేరు, ఇలాగ అన్ని అనేక గ్రామాల్లో మా యొక్క పార్టీ కేడర్ ఉన్నా సరే మమ్మల్ని విస్మరించి ఎవరో చెప్పుడు మాటలు విని కన్వీనర్లు వేయకపోవడం జరిగింది. ఆ విషయంపై గౌరవ పెద్దలు సుబ్బారెడ్డి గారి దగ్గరికి మేము వెళ్ళి విన్నవించడం జరిగింది. అదేవిధంగా అప్పుడు అప్పటి జిల్లా అధ్యక్షులు ధర్మశ్రీ గారికి విన్నవించిన తర్వాత అన్ని కూడా నిలుపుదల చేయడం జరిగింది. తర్వాత కొత్తగా సర్ప సర్ప కొత్తగా అధ్యక్షుడైనటువంటి బొడ్డేటి ప్రసాద్ గారు వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి అనేక కార్యక్రమాల వలన ఆ కమిటీలన్నీ కూడా ఆయన పాస్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో కూడా జిల్లా కమిటీలు వేస్తే పార్టీకి ఎనలేని కృషి చేస్తున్న మమ్మల్ని విస్మరించి మాతో సంప్రదించకుండానే పట్టణంలో కానీ రూరల్లో కానీ మా యొక్క క్యాడర్కి ఎవరికి కూడా పదవులు ఇవ్వలేదు. అటువంటి పరిస్థితుల్లో మేము చాలా బాధపడడం జరుగుతుంది. తర్వాత నూతన అభ్యర్థిగా ఇన్ఛార్జిగా జోగులు గారిని ప్రకటించడం జరిగింది. జోగులు గారితో మేము కలిసి, అయ్యా ఇక్కడ ఇలాగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం మేము గడిచిన ఒక ఐదు ఆరు నెలల నుండి, కాబట్టి మీరు అందరినీ సమన్వయపరిచి ఒకే తాటిపైకి తీసుకొచ్చి మా అందరితోటి పార్టీ అభివృద్ధికి కృషి చేసినట్లయితే మన గెలుపు నల్లేరు మీద నడకే జరుగుతుంది. అంచేత మీరు ఈ మీద యాక్షన్ తీసుకోవాలంటే మాకున్నటువంటి కొన్ని కొన్ని పెద్దలందరూ కలిసి కూర్చుని పదిహేడు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ